వీళ్ళ నిరుద్యోగ భృతి మూడు వేలు ఈ- ఈయన చెప్పింది. అది ఏమైనా క్లాష్ అవుతుందా? లేదు అది ఇది రెండు తీసుకుంటారా? ఆ నిజంగా అదే కనుక తెలిస్తే చాలా లక్ అవుతారు వాళ్ళు.
ఏదో ఒకటే వస్తుంది.
ఉమ్,
పద్దెనిమిది ఏళ్ళ అమ్మాయి కింద తీసుకుంటే ఒక ఆస్పెక్ట్, అది కాదనుకుంటే నిరుద్యోగ భృతి.
ఉమ్,
నిరుద్యోగ భృతి కూడా అందరికీ ఇవ్వదు. నాకు తెలిసి ఏంటంటే పోర్టల్ ఏదో పెడతారట, ఆ పోర్టల్లో అందరూ అప్లై చేసుకోవాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
అప్లై చేసుకున్నది కంపెనీలకు లింకప్ చేస్తారు వాటిని.
ఉమ్,
ఆ కంపెనీల వాళ్ళు ఆ ప్రొఫైల్ చూసుకుని వాళ్ళకి జాబ్ ఇవ్వడం లాంటి ప్రక్రియ ఉంటుంది.
ఉమ్,
ఒక టైం పెట్టుకుంటారండి, టైం బౌండ్, రెండు నెలల్లో మూడు నెలల్లో చూసి అప్పటికి కూడా రాకపోతే నిరుద్యోగ భృతి లాంటిది ఏమైనా పెడతారని చూడాలి.
ఉమ్, ఉమ్, ఉమ్,
సాధారణంగా నిరుద్యోగ భృతి లాంటివి ఏంటంటే పార్టీ అభిమానులకి కార్యకర్తలకి ఎక్కువగా వస్తుంటాయి, బయట సాధారణ ప్రజలకు వచ్చేది తక్కువ ఉంటాయి అట్టండి.
ఉమ్. అమరావతి రాజధాని నిర్మాణాలకు సంబంధించి కూడా ఏమైనా ఒక టైం స్లాట్ ఉంటుంది. మనం ఐదేళ్ల వరకు అది చూడాల్సిందే.
అది ఆటోమేటిక్గా నాకు తెలిసి ఇక అమరావతి నగరపు జ్యూరిస్డిక్షన్ అనౌన్స్ చేసేస్తారు, అది ఎక్కడి నుంచి ఎక్కడికి అనేది ఫస్ట్ బెటర్.
ఆయన రాగానే రేపు ఫస్ట్ అసెంబ్లీ సమావేశాలను పెట్టేస్తారు అది.
కానీ కొంచెం టైం తీసుకుని, ఎందుకంటే ఇప్పుడు జ్యూరిస్డిక్షన్ సెట్ రైట్ చేయాలంటే సర్వే సిస్టమ్ ఇదంతా ఉంటుంది, అది చెయ్యాలి.
ఉమ్, ఉమ్, అవును. ఉమ్,
అది పెట్టిన తర్వాత సహజంగా ఇక ఆటోమేటిక్ కేంద్ర సంస్థలు రావాల్సినవి ఉన్నాయి కదా, అవన్నీ ఆ ఇరవై తొమ్మిది గ్రామాల్లో ఎస్టాబ్లిష్మెంట్కి కేంద్రం కూడా ఒప్పుకుంటుంది, చేసేస్తాం, బిగిన్ చేస్తారు, ఒక యాక్టివిటీ బిగిన్ అవుతుంది.
ఉమ్, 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 ఉమ్.
మేబీ ఒక ఆరు నెలల.